రాష్ట్రం 40% నిధులతో PMGSY ద్వారా మంజూరు చేయబడినది. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు గౌరవనీయులు మరి మంత్రివర్యులు, న్యాయ, ఫారెస్ట్ అండ్ ఎండోమెంట్ శాఖ మంత్రి గౌరవనీయులు పెద్దలు ఇంద్రకరణ్ రెడ్డి గారు, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా ఎంపీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గౌరవనీయులు soyambaburao గారు, మరి వీరితో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ మరి రామకృష్ణ రెడ్డి గారు, మరి ఇక్కడ మాటేగాం సర్పంచ్, ఎంపీటీసీ, మరి మూడు మండలాల ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మరి ఇక్కడ మార్కెట్ డైరెక్టర్స్, కోఆపరేటివ్ డైరెక్టర్స్, ఆత్మ డైరెక్టర్ అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా, చిన్న పెద్ద అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనారు.
లేపు, లేపితే మీదికి పోతాయి మళ్ళా.
మరి అన్ని పార్టీల వారు కూడా ఇక్కడ హాజరు అయ్యారు. వారికి అందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ రోడ్డు ఎంతో ప్రాముఖ్యమైన రోడ్డు. ఈ మూడు మండలాలు కూడా అక్కడ ప్రముఖ దేవాలయం అడెల్లి పోచమ్మ పోవటానికి ఇక్కడ సులభంగా ఉంటుంది.
లెఫ్ట్ అటు లేపు ఇక తప్పదు ఇక.
మరి చాలా రోజుల నుంచి ఈ మూడు మండలాల ప్రజలు మరి అక్కడ పోవటానికి చాలా మా ఏరియా నుంచి ప్రజలు, ముధోల్ నియోజక ప్రజలు అక్కడ అడెల్లి పోచమ్మ ప్రసిద్ధ దేవస్థానం. మరి అందరూ కూడా అక్కడ మొక్కులు మొక్కుతారు, కోరికలు కోరుకుంటారు. దేవి దయ వలన అన్ని కూడా ఈ ఏరియాలో మంచిగా అందరు కూడా బాగానే ఉంది. ఇంకా బాగుండాలని చెప్పి, పంటలు పండి ఆరోగ్యం బాగుండాలని చెప్పి, కరోనా నశించాలని చెప్పి అమ్మవారికి ప్రార్థిస్తున్నాం. సరస్వతి మాతతో పాటు అడెల్లి పోచమ్మ దేవాలయం కూడా మేము ప్రార్థిస్తున్నాం.
Right sir.
మరి ఈ రోడ్డు వల్ల మరి ఇందరికీ లాభమవుతుంది. సుమారు మూడు మండల ప్రజలంటే సుమారు 1,00,000 జనాభాకు ఈ రోడ్డు వల్ల ఎంతో లాభమవుతుంది. మరి ఇంకా కొన్ని రోడ్స్ కూడా ఉన్నాయి. మరి గౌరవ మంత్రివర్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారు, మరి మేము కూడా, మరి ఎంపీ గారు కూడా, soyambaburao గారు కూడా కొన్ని స్టేట్ రోడ్స్.
మీదికి లేపు, అది లేపు.
అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మంత్రివర్యులు ఇంద్రకరణ్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే విఠల్ రెడ్డి గారికి, స్థానిక సర్పంచ్ గారికి, స్థానిక ఎంపీపీ, జెడ్పీటీసీలకు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మాటేగాం రోడ్డు మరి చాలా రోజుల నుంచి కూడా పెండింగ్ ఉండడం వలన మరి ప్రధానమంత్రి సడక్ యోజన కింద మరి తీసుకొని 3 మండలాలను ఉపయోగపడే విధమైన రోడ్డు కాబట్టి ప్రజల దృష్ట్యా దాన్ని ఆలోచించి మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము ఇద్దరు కలిసి మరి ఈ రోడ్డును రాష్ట్ర ప్రభుత్వం 40% అయితే కేంద్ర ప్రభుత్వం 60% నిధులు మంజూరు చేయడం జరిగింది.
నువ్వు మాట్లాడితే యాడికి వినపడుతుందో ఈడ ఏమో నీళ్ళు భలే ఉన్నాయి.
కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేసీఆర్ లక్ష్యం ఒకటే. మరి బీటీ రోడ్లు లేని గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి కాబట్టి వాటినన్నిటి కూడా మేము దాదాపుగా 850 కోట్ల వరకు కేంద్ర ప్రభుత్వానికి, మరి రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మిగతా గ్రామాలకు రోడ్లు లేని గ్రామాలన్నింటినీ కూడా శాంక్షన్ చేయడానికి ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Soyam Bapurao గారు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, మరి ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు విజయలక్ష్మి రామకృష్ణారెడ్డి గారు, వైస్ చైర్మన్ మరి సాగరబాయి రాజన్న గారు, ఇతర ప్రజాప్రతినిధులు అందరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది ప్రైమ్ మినిస్టర్ గ్రామీణ సడక్ యోజన కింద ఈ యొక్క మంజూరైనటువంటి ఈ నిధుల వల్ల గ్రామీణ ప్రాంతాలకు బీటీ రోడ్డు ద్వారా ప్రయాణ సౌకర్యము లభిస్తుంది. ఇంకా మన పూర్వ ఆదిలాబాద్ జిల్లాలో, ముఖ్యంగా నిర్మల్ జిల్లా అంటే కొద్దిగా మనము ఈ రెడ్ సాయిల్ ఉంది కాబట్టి కొద్దిగా ముందున్నాం, కానీ పూర్వ ఆదిలాబాద్ జిల్లాలో ఇంకా చాలా మట్టుకు గ్రామీణులు, గిరిజన ప్రాంతం కానీ ఇతర ప్రాంతాలలో రహదారులు లేక ఎన్నో గ్రామాలు మిగిలిపోయినాయి. మన వంజర్ టు వానల్పాడు ఏదైతే ఆదిలాబాద్ వరకు రోడ్ ఉందో, మరి వయా మనకి ఇక్కడ అడేలి పోచమ్మ నుంచి మరి బోత్ వరకు ఇప్పుడు ఆల్రెడీ నాబార్డు నిధుల ద్వారా 9 కోట్ల 75 లక్షలు మంజూరై ఫారెస్ట్ మేము కూడా క్లియరెన్స్ ఇచ్చినాము. మరి అటు ముందర పోతే మా సోయం బాపురావు గారు నివాసం ఉన్నటువంటి ఆ బోత్ కాన్స్టిట్యున్సీలో మరి బజారత్ నుంచి ఆ మోర్కండి నుంచి అటు బరంపూర్ అటు తీసుకుపోతే ఇది ప్యారలాల్ రోడ్ మనకు అవుతుంది. దానివల్ల ఏంటంటే మనకు ప్రయాణం సులువుగా జరుగుతుంది. మనము నిర్మల్ నుంచి మెయిన్ నేషనల్ హైవే నుంచి పోయే అవసరం లేకుండా ఇక్కడ నుంచి బాగా దగ్గర కూడా అవుతుంది. కాబట్టి ఈ పెద్ద పెద్ద మరి మా ఏదైతే రోడ్స్ మనం మిగిలిపోయినాయో వాటి గురించి కేంద్రంలో ఎక్కువ ప్రయత్నం. కేంద్రం అంటే సముద్రం, ఎన్నంటే నిధులు అక్కడ ఉంటాయి. మరి మనకు ఎక్కువ నిధులు తీసుకొచ్చి మనం ఈ యొక్క వెనుకబడ్డ జిల్లాలు అభివృద్ధి చేయడానికి మరి ప్రయత్నం చేయాలని విఠల్ రెడ్డి గారు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఎప్పటికీ మరి ప్రజలకు అందుబాటులో ఉండి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు బాగా చురుగ్గా చేయడం జరుగుతూ ఉంది. మరి ఓ దిక్కు మందిరాల నిర్మాణం కానీ, ఓ దిక్కు
రాష్ట్రం 40% నిధుల.